అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ సత్యం శంకర్ మంచి గారి అమరావతి కథల నుండి హరహర మహాదేవ కథను వినబోతున్నారు. శరభ శరభ దశరభ శరభ ఆదిశేషువు పడగలెత్తి సంబరంబున బుసలు పెట్ట నందికేశుడు రంకెవేసి ముదముతో మును ముందు నడవ వీరభద్రుడు భద్రమూర్తై రుద్రగణముల తోడు నిలవ ఢమరుకల ప్రళయార్భటులు భూమండలము నిండా పెళ్ళుమనగా హర కదలి రావయ్య, అమ్మతో కలగలసి రావయ్య, అమరేశ్వర తరలిరా తండ్రి. మహాశివరాత్రి నాడు వెంకటాద్రినాయుడి మంటపంలో నిన్న పార్వతీదేవిని చేపట్టిన తండ్రి నేడు రథోత్సవానికి బయల్వెడలవయ్యా. చండీశ్వర భృంగీశ్వర సకల కైలాసగణంతో కైలాసం నుండి కదలిరా తండ్రి. కోట గుమ్మానికి ఎదురుగా పెద్ద రథం సిద్ధంగా ఉంది. రథానికి కట్టిన రంగురంగుల గుడ్డలు గాలిలో తేలిపోతున్నాయి. రథకేతనం శివరాత్రి గాలిలో అమరావతి ఆకాశాన రెపరెపలాడుతోంది. పెద్ద బజారు నిండా ఇసుక వేస్తే రాలని జనం, సందుల్లో జనం, గొందుల్లో జనం, బజార్లలో జనం, గుళ్ళో జనం, గోపురాల్లో జనం, మంటపాల్లో జనం, కృష్ణ రేవంతా జనం, కృష్ణలోని పడవల నిండా జనం, అవతల ఒడ్డున ఇసుక తిన్నెల నిండా జనం, రథోత్సవాన్ని తిలకించడానికి పరుగు పరుగున వస్తున్న మహాజనం. వీధులన్నీ నిండిపోయాయి, ఇళ్ళు నిండిపోయాయి, ఇళ్ల కప్పులు నిండిపోయాయి, చెట్లు నిండిపోయాయి. భక్తజనసాగరం అమరావతిలో పరుచుకున్నట్లుంది. రంగురంగు తలపాగాలు, సైకిల్ కట్టుపంచెలు, కోరమీసాలు, వారచూపులు, జులపాల జుత్తులు, పేటేరు చీరలు, బుట్ట జాకెట్లు, క్రీగంటి సంజ్ఞలు, పైట సద్దుళ్లలు, పాపిట దిద్దుళ్లలో, నగలు భద్రం పేరిట పాలిండ్లు హత్తుకోవడంలో బోలెడు సంకేతాలు. కావాలని భుజం రాచుకున్న సోగ్గాళ్ల వైపు కన్నెపిల్లలు చురుక్కున చూసి నీ జిమ్మడా అని నవ్వుతూ తిట్టి ముందుకు పరిగెట్టడాలు, తప్పిపోయి ఏడుస్తున్న పిల్లలు, గాభరాగా వాళ్లను వెతుక్కుంటున్న తల్లిదండ్రులు.
ఇలా కోలాహలంగా ఉంది. పదావడ దూరం నుంచి పరుగు పరుగున వచ్చారు జనం. పల్లె పడుచులు బారులు తీరి ఉన్న గాజుల కొట్లలో బేరమాడుతుంటే మగవాళ్లు చెరుగ్గడలు కొనుక్కుంటున్నారు. పిల్లలకి బెల్లం మిఠాయి తినిపిస్తున్నారు. ఒక పక్క కలభసుందరా గామాన కిటతయ్యకు తద్ధిమ తకతక తక కలభ అంటూ చెక్క భజన జోరుగా సాగుతోంది. ప్రతి ఊరు నుంచి ఓ చెక్క భజన బృందం వచ్చి బజారంతా భజనలు చేస్తున్నారు. ఓ పక్క సన్నాయి, మరో పక్క బ్యాండు మోగుతుంటే ఇంకో పక్క మొండి బండవాళ్లు జుయీ జుయీ జుయీమని రుంజ మోగిస్తూ చెడేల్ చెడేల్మని కొరడాలతో బాదుకుంటూ నెత్తురు కక్కుతున్నారు. ఇంకో పక్క కాయరాజా కాయ్ ఒంటే కుర్రం థాళీ ఆట సాగుతుంటే ఆట మజాలో ఉన్న వాళ్ల జేబుల్లో చేతులెట్టినందుకు కొందర్ని పోలీసులు తీసుకెళ్తున్నారు. హరహర మహాదేవ జనం కేక. ఆ కేక జనమంతా అందుకున్నారు. హరహర మహాదేవ. అమరావతి ఊరంతా మార్మోగింది. వేలాది జనం నిక్కించి దేవాలయం వైపు చూస్తున్నారు. అడుగో స్వామి బయలుదేరుతున్నాడు. స్వామి విగ్రహాలు దేవాలయం నుంచి రథం వైపుకొస్తున్నాయి. ముందుగా అమరేశ్వర స్వామి, ఆ తర్వాత బాలచాముండేశ్వరి, ఆ పైన మహిషాసుర మర్ధని, ఆ వెనక ఉత్సవ విగ్రహాలు, ఆ తర్వాత మరో దేవి విగ్రహం. ఆమె జ్వాలాముఖ. ఎవరా దేవి? గంగమ్మ. నెత్తినున్న తల్లిని పక్కన కూర్చోపెట్టుకున్నావా తండ్రి? కాదయ్యా, కృష్ణలో కొట్టుకొచ్చి ఇసుకలో కూరుకుపోతే దొరికిందయ్యా ఆ దేవి విగ్రహం. అయితే కృష్ణమ్మ? కృష్ణమ్మో గంగమ్మో ఎవరైనా ఆ చాముండేశ్వరీ దేవే కదుటయ్యా. మరంతే. హరహర మహాదేవ. విగ్రహాలన్నీ చిన్న రథం మీదకొచ్చాయి. చిన్న రథం మించి ఒక్కొక్క విగ్రహాన్నే పెద్ద రథం మీదకెక్కిస్తున్నారు. శంఖాలు పూరిస్తున్నారు. జేగంటలు మోగుతున్నాయి. సన్నాయి ఉచ్చైస్వరంలో గాలిలో ఆడుతోంది. శంభో శంకర, సాంబ సదాశివ భజనలు చెవుల్లో గింగురుమంటున్నాయి. అలాంటి సమయాన స్వామి తన పరివారంతో రథం ఎక్కాడయ్యా. రథం చుట్టూ మంత్రాలతో ఎర్ర అన్నం బలిహరలు వేశారు. మషాల్తీలు కాగడాలతో స్వామి రథం ముందు కూర్చున్నారు. రథం లాగడానికి రెండు పక్కల మోకులు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు జనం. పెద్ద దొరగారి హారతి అవడంతోనే జంగం సవరయ్య హరహర మహాదేవ అంటూ జెండా ఊపటమేమి, రథం కదిలిందయ్యా. మధ్యలో ఆగిపోయింది.
రథం ఆగిపోయింది. అంగుళం కదలడం లేదు. అందరూ పట్టి లాగారు, కదల్లేదు. రథాన్ని పరీక్ష చేశారు, లాభం లేదు. గొంతెత్తి స్వామిని కీర్తించారు. రథం కదల్లేదు. 3 రోజులు కాలినడకన ప్రయాణం చేసి మోగులూరు నుంచి వచ్చిన ముసలమ్మ దార్లవారి వరండాలో దీపారాధన చేసుకుని స్వామి రాక కోసం ఎదురు చూస్తోంది. ముక్కోటి ముసలమ్మకి ముద్దుల చెల్లెలు ఈ మోగులూరు ముసలమ్మ. స్వామిని చూద్దామంటే జనం ముందుకు పోనివ్వరు. రథం ఆగడంతో జనం ఆగారు. ఆ సమయాన చేత దీపారాధనతో మనుషుల్ని ఒత్తిగించుకుంటూ రథం ముందుకొచ్చింది. పో ముసలమ్మ అనేవరో అంటే, పోవడానికే వచ్చాను తండ్రి అంటూ దీపారాధన చూసుకుంది. స్వామిని చూసింది. నవ్వుతున్న స్వామి పక్క సిగ్గుపడుతున్న అమ్మని చూసింది. మళ్ళీ దీపాన్ని చూసుకుంది. నవ్వుకుంది, ఏడ్చుకుంది. ఇంతలో ఎవరో హరహర మహాదేవ అన్నారు. మోకులెత్తుకున్నారు. జనం హరహరా అంటూ రథం లాగారు. చక్రాల సందులోకి వెళ్ళిపోయింది మోగులూరు ముసలమ్మ. చక్రాల కింద నలిగిపోయింది ముసలమ్మ అనుకున్నారు. లేదు, రథం కింద నుంచి యువతలకొచ్చి నుంచుంది. ఠీవిగా నుంచుంది. కళకళలాడుతూ నుంచుంది. చేతిలో వెలుగుతున్న దీపాన్ని చూసింది. ఉరకలేస్తూ పరుగులు తీస్తున్న స్వామి రథాన్ని చూసింది. గలగలా నవ్వుతూ ఏడ్చింది.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.